హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Kalpana Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, పొద్దు పొద్దున్నే Kalpana ఎక్కడికి వెళ్తుంది అని చూస్తున్నారు కదా. కొంచెం అంటే వెయిట్ చేయండి, నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుస్తుంది. యాక్చువల్లీ ఇది ఇప్పుడు టైం వచ్చేసి 8, 8:30 అవుతుందన్నమాట. నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని, పడుకొని లేచి డ్రెస్ చేంజ్ చేసేసుకొని మాత్రం వచ్చేసాను. బ్రష్ కూడా చేయలేదు అండ్ ఫేస్ వాష్ కూడా చేసుకోలేదన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను. ఎక్కడికి వచ్చాను అని అంటే, ఇది మా కాలేజ్. ఇది వచ్చేసి నారాయణ దొర జూనియర్ కాలేజ్ అనమాట. ఇక్కడైతే నేను డిగ్రీ చదువుకున్నాను. ఇదేంటనంటే నేను దేనికోసం కాలేజ్కి వచ్చాను అని అంటే, చాలా రోజుల నుంచి నా డిగ్రీ సర్టిఫికేట్ అనేది తీసుకోలేదన్నమాట. ఇంచుమించు 2014 పాస్ అవుట్ నేను డిగ్రీ. ఇంచుమించు దగ్గర దగ్గర 5 ఇయర్స్ అయిపోయింది కదా. దగ్గర దగ్గర 6 ఇయర్స్ అయిపోయింది డిగ్రీ సర్టిఫికేట్ తీసేసుకొని. అండ్ ఏంటి అని అంటే అది అప్పుడే రాదు కదా. యాక్చువల్లీ అంటే మనకి ఒక 2-3 ఇయర్స్ టైం పడుతుంది మన ఇంటికి, అంటే మన కాలేజ్కి రావాలి అని అంటే. నేనైతే 3 డేస్ నుంచి తిరుగుతున్నాను. అంటే ఇక్కడ గుమస్తా ఉంటారు కదా, గుమస్తా లేరంట. అంటే 3 డేస్ నుంచి చూస్తున్నా, బట్ గుమస్తా అయితే లేరంట. నేనైతే ఏం చేశానంటే మార్నింగ్ మార్నింగే వచ్చేసాను. ఇంకా మండే వచ్చాను, మండే రోజు లేరు. అండ్ ఈరోజు మంగళవారం రమ్మన్నారు. మంగళవారం మార్నింగ్ 9 లోపు రమ్మన్నారనమాట. మీకు వస్తే ఇక్కడ గుమస్తా కలుస్తారండి అని చెప్పారనమాట. అండ్ నేనైతే ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఈరోజు ఇంకా క్యాంప్ వెళ్ళాలి అంటే ఊరు వచ్చేస్తున్నా, లేచి వెళ్ళాను. ఫైనల్లీ నా సర్టిఫికేట్ అయితే వచ్చేసింది. అండ్ ఫస్ట్ అయితే ఏం చేశారనంటే రాలేదు అని కొంచెం కంగారు పెట్టారు, బట్ వచ్చేసిందండి. ఇదైతే ప్రొవిజనల్, మీ అందరికీ తెలిసిందే కదా. ప్రొవిజనల్ తీసుకొని వెళ్తే అండ్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఈ ప్రొవిజనల్ అయితే నేను తీసుకుని వెళ్ళాను. నేనైతే ఒక 1 వీక్ నుంచి తిరుగుతున్నానండి. అంటే పలాస వెళ్ళిన దగ్గర నుంచి కూడా నేను కాలేజ్కి వెళ్ళాను, మళ్ళీ వచ్చాను. అండ్ వాళ్ళైతే లేరు, కలవట్లేదు. ఫైనలీ నా సర్టిఫికేట్స్ అయితే వచ్చేసాయి, డిగ్రీ సర్టిఫికేట్స్. ఇంకా స్టడీ సర్టిఫికేట్ అది తీసుకోలేదు, బట్ అదైతే నో ప్రాబ్లం. ఎందుకంటే మనం ఎక్కడ అంటే జాబ్ ఏమి అప్లై చేయం కదా, అండ్ నో ప్రాబ్లం అనమాట. అండ్ ఇదైతే నేను సర్టిఫికేట్స్ తీసేసుకున్నాను. నాదొచ్చేసి 2014 pass out. And pass అయిన వెంటనే కూడా నాకు, వెంటనే అని కాదు, అంటే ఇంచుమించు ఒక 2 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయిందనమాట. అండ్ నేనైతే లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను ఊరు వెళ్ళడానికి. అదే అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి నేను పిన్ని వాళ్ళ ఊరు వెళ్తున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే లగేజ్ ప్యాక్ చేసేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఇంకా లగేజ్ ప్యాక్ చేస్తూనే ఉన్నాను. ఫైనలీ కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ తాత వచ్చారు డ్రాప్ చేయడానికి. అండ్ నేనైతే ఇంకా లంచ్ కూడా చేసేసాను. కొంచెం పెరుగన్నం తిన్నాను అనమాట, ఇంకేమీ తినలేదు. అండ్ స్నానం చేసేసి ఇంకా లంచ్ చేసేసి ఇంకా వచ్చేటప్పటికి 12:30 అయిందనమాట టైము. అక్కడ బస్ ఆగుంది కదా, ఆ బస్సే మేము ఎక్కాల్సిన బస్సు అనమాట. అండ్ అక్కడ ఏంటంటే వాళ్ళు కండక్టర్, డ్రైవర్ ఇంకా లంచ్ చేస్తున్నారనమాట. కాసేపు వెయిట్ చేసాం, ఒక 15 to 20 minutes అలా వెయిట్ చేసాము. అప్పుడు బస్సు వచ్చింది. అండ్ ఇక్కడ ఏంటనంటే జై ఏంటి ఎప్పుడు వెళ్తాం ఊరు, ఎప్పుడు వెళ్తాం ఊరు అంటూనే ఉన్నాడు. మా తాత మా అమ్మమ్మలో, మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం అయిపోయింది. ఇంకా తాతతో గొడవలాడుతూనే ఉన్నాడు. అసలు తాతని కొడుతున్నాడు, అంటే దగ్గరికి వెళ్ళి కొడుతున్నాడు, ఎక్కిరిస్తున్నాడు, అలా ఆటలాడుతున్నాడు అనమాట. అండ్ నేనైతే రెడీ అయిపోయాను. ఇక్కడ మాస్క్ అయితే ఇక్కడికి వచ్చి నుంచి మాస్క్ అయితే తీయట్లేదండి. చిన్న చిన్న షాప్కి వెళ్ళినా సరే మాస్క్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే బాబున్నాడు కదా, బట్ కరోనా ఉందో లేదో మనకు తెలీదు. బట్ మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని చెప్పేసి నేను మాస్క్ వేసుకునే ఉన్నాను. బట్ అందరూ కూడా ప్రికాషన్స్ ఏమీ తీసుకోవట్లేదు. బట్ ఏమో మరి అందరూ ఇంకా ధైర్యంగా అయిపోయారనమాట. అది ఇక్కడ మేము ఎక్కాల్సిన బస్సు అయితే అది పల్లె వెలుగు బస్సు అనమాట. చాలా స్లోగా వెళ్తుంది. యాక్చువల్లీ ఇక్కడ నుంచి అంటే పలాస నుంచి పిన్ని వాళ్ళ ఊరు వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. బట్ ఈ బస్సులో వెళ్తే కనుక మనకి 1.5 అవర్ పడుతుంది అది. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే నేను ఇంక వెళ్ళిపోతే ఇంకా వైజాగ్ అంటే డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోవడమేనమాట. అంటే అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళి వైజాగ్ వెళ్ళిపోవడమేని. యాక్చువల్లీ ఇక్కడ నుంచి తర్వాత మీకు చూపిస్తాను. మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. అండ్ ఇక్కడైతే బస్ అయితే స్టార్ట్ అయిపోయింది, దిగేసాం కూడా. ఇక్కడ వచ్చేసి దిగేసాం. ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళాలండి మా పిన్నాళ్ళ ఇంటికి. అంటే బస్సు మనకి రైల్వే ట్రాక్ ఉంటుంది, ఆ రైల్వే ట్రాక్ దగ్గర ఆపేస్తాడనమాట. ఇక్కడ నుంచి దాదాపు ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి ఊరు, పల్లెటూరు. 2 కిలోమీటర్స్ కూడా నడిచాము దగ్గర దగ్గర. పాపం జై కూడా నడిచాడు, కాసేపు ఎత్తుకున్నాను, నడిచాడు. నెక్స్ట్ లగేజ్ అంతా ఏంటనంటే మా పిన్న వరుణ్ వచ్చాడు అనమాట. అంటే మా పిన్నాల బాబు వచ్చాడు, తను తీసుకెళ్ళిపోయాడు. తను లగేజ్ అంటే సైకిల్ మీద తీసుకెళ్ళాడు లగేజ్. అండ్ లగేజ్ వరకు అయితే నో ప్రాబ్లం, బట్ మేమైతే నడిచామన్నమాట. అండ్ 2 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి 1.5 2 అలా ఉంటుంది. కాకపోతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఊరు. అండ్
ఇది కూడా తీసుకెళ్దామా?
తీసుకెళ్దాం. ఏంటది?
ఇది
వరుణ్ మ్యాన్ తీసుకెళ్దామా, దాన్ని తీసుకెళ్దామా?
ఇది అవుతుంది,
ఇన్స్టాల్ అవుతుంది.
ఇన్స్టాల్
అదే హారిక ఫోటో చూడరా, హారిక అక్క చిన్నప్పుడు హారిక ఫోటో
అదిగో చిన్నప్పుడు చిన్నప్పుడు
కాడే
చిన్నగా ఉంది.
చిన్నప్పుడు
చిన్నప్పుడు అది కాడే బాబు.
బాబు కాదు.
బాబు కాదు పా.
కూడా
ఇదేంటి లూడోనా?
ఇంకో చూపిస్తున్నది. ఇది కాదు,
అదేంటి స్నేక్ గేమా?
ఎక్కడుంది?
ఏంది ఇది? లూడో, ఇది బిజినెస్ గేమ్. పక్కది పక్కది పక్క ఇది స్నేక్ అండ్ లాడర్స్.
మనం ఆడదాం సేకర్ ఎర్రర్.
సరే,
బస్సలేస్తుంది కదా.
చలాక్ వేస్తుంది పిన్ని.
నీదేదో ఒక పిక్కతి రెడ్డా బ్లూవా?
బ్లూ.
నాదేదో సరే,
బ్లూ.
నాది గ్రీన్.
గ్రీనా? గ్రీన్ తీసుకో.
వేడి నీళ్ళు తాగుతున్నారా మామూలు నీళ్ళు?
ఏదో ఒకటే ఒకటే, మూడు అక్కర్లే,
వేడి నీళ్ళేనా?
ఆరు ఇస్తాను. నేను
ఒకటి.
వీళ్ళకా?
చల్లని.
సరిపోద్ది అంతే, సరిపోద్ది.
వీళ్ళకి వేడి నీళ్ళు వస్తావా?
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఇక్కడైతే మా పిన్ని వాళ్ళ ఇల్లు చూపిస్తాను రండి. యాక్చువల్లీ మేము వెళ్ళేసరికి అంటే 12:30 1 o'clock అలా బస్సు ఎక్కాం కదా. 1 o'clock ఎక్కితే మనం ఇక్కడికి వెళ్ళేటప్పటికి, అంటే నేను ఈ ఊరు వెళ్ళేటప్పటికి 2:30 పావు తక్కువ 3 అలా అయిపోయిందనమాట. అండ్ ఇక్కడైతే నేను ఇంకా ఇల్లు చూపిస్తున్నాను. ఇల్లు కూడా చాలా బాగుంది. అండ్ ఇదైతే వీధి అనమాట. అంటే పల్లెటూర్లు ఎలా ఉంటాయి, దాదాపు అన్నీ ఒకేలాగా ఉంటాయి కదండి. అంటే ఎక్కడ ఏంటంటారు, జనాలు అందరూ కూడా బయటనే ఉంటారు. ఈ మన ఊర్లో ఏంటి అని అంటే జనాలు అందరూ బయటే ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అది సంగతి. అండ్ ఇక్కడ సిటీస్లో ఎలా ఉంటారంటే అందరూ లోపలే ఉంటారు, గేట్లు వేసుకుంటూ ఉంటారనమాట. అది ఇక్కడైతే నేను అలా తిరుగుతున్నాను. ఇక్కడికి వచ్చే నుంచి నాకు ఊసిపోవట్లేదు, అంటే ఎవరితో మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇక్కడ నెట్వర్క్ కూడా లేదు, because అందుకనే మేబీ అనుకుంటా ఊసిపోవట్లేదు. ఇక్కడైతే జై ఇంకా డ్యాన్స్ స్టార్ట్ చేశాడు. డ్యాన్స్ సాంగ్ పెడదాం అనుకున్నాను, బట్ కాపీరైట్ ఇష్యూ వస్తుందేమో అని చెప్పేసి పెట్టలేదు. ఏమో తెలియదు కదా నాకు కూడా అని చెప్పేసి పెట్టలేదన్నమాట. అది సంగతి. అండ్ ఇక్కడైతే కాసేపు బాగా ఎంజాయ్ చేశాడులేండి అక్కడికి వెళ్ళి. అంటే తన కోసమే మేబీ మ్యాక్సిమం వెళ్ళాను. అంటే తను వెళ్దాం వెళ్దాం అంటే మా పిన్నల పిల్లలు ఉన్నారనమాట, ఇద్దరు పిల్లలు. వాళ్ళ కోసం వరుణ్ వరుణ్ అంటాడు ఎప్పుడు కూడా, మా పిన్నల బాబు. వాడి కోసమే వెళ్ళాను. యాక్చువల్లీ వెళ్తే ఇంకా వాడితో ఆడుకున్నాడులేండి, బాగానే ఆడుకున్నాడు, ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ఇక్కడైతే ఇంకా ఒక దాదాపు ఒక 1 hour 2 hours అలా గెంతుంటాడు, అంటే డ్యాన్స్ వేశాడు అనమాట అది. అండ్ ఇక్కడికి వచ్చే నుంచి ఇంకా ఏం చేయాలి ఏం చేయాలి అని తోచక నేను అటు ఇటు ఇటు అటు పైకి కిందకి తిరుగుతూనే ఉన్నాను అనమాట. అండ్ మా హస్బెండ్కి కాల్ చేసి అంటే మాట్లాడడం అలా చేశాను. అండ్ ఇక్కడైతే ఇంకా మార్నింగ్ లేచి అంటే సాయిబాబా టెంపుల్కి వెళ్ళాం కదా, అది కూడా చూపిస్తాను నేను.
అండ్ ఇక్కడైతే ఇంకా సాయంత్రం అయింది. సాయంత్రం అరౌండ్ 5, 5:30 అలా అయింది. ఇంకా గేమ్స్ స్టార్ట్ చేశారు, క్రికెట్ ఆడుతున్నారనమాట. ఇది కూడా అది మా పిన్ని వాళ్ళ వీధి. అంటే ఇది ఫ్రంట్, అది బ్యాక్. ఇందాక చూపించింది బ్యాక్ అనమాట. ఇది ఫ్రంట్ వీధి ఇలా ఉంటుంది, బ్యాక్ వీధి అలా ఉంటుంది అనమాట. అండ్ ఇది ఏ ఊరు అని అడుగుతారు అనుకుంటా. ఇది వచ్చేసి నౌపడ ఆర్ఎస్ నౌపడ అంటారనమాట. పూండి దగ్గరలో ఉంటుంది అది.
నా ఫ్రెండ్
కాదు కాదు, ఏదో కిందన షటిల్ ఆడుతున్నారు, వెళ్తావా?
వెళ్తాను, నాకు బ్యాట్
వెళ్ళు, ఇస్తారు ఇస్తారు, వెళ్ళు.
ఇదిగో పెట్టి దాసేస్తాను కింద.
డాన్సా, వెళ్ళు.
దాసేస్తాను, దాసేస్తా.
ఇక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి పాపం వాడిని, అంటే చెప్పాను కదా వరుణ్ అని చెప్పేసి తను కూర్చున్నాడు కదా తనే అని, వాడిని అస్సలు కదలనివ్వట్లేదండి పాపం. అంటే ఎక్కడికి కిందకి వెళ్ళనివ్వట్లేదు, సైడ్కి వెళ్ళనివ్వట్లేదు, వాడితోనే ఆడుకోమంటున్నాడు అనమాట. అంటే వాడి కోసమే వచ్చాడు కదా, యాక్చువల్లీ వాడి కోసమే వచ్చాడు కాబట్టి ఇంకా వాడిని ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఎవరితోని కూడా మాట్లాడనివ్వట్లేదు. అది చాలా పాపం అయితే వాడైతే పాపం డిప్రెషన్ అయిపోయాడు. ఏంటి ఈడు వచ్చాడు, నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు, ఏం చేయనివ్వట్లేదు అని డిప్రెషన్ అయిపోయాడు అది. బట్ నేనైతే కొంచెంసేపు అంటే ఒకసారి కొట్టేశాను కూడా. అంటే చాలా అల్లరి చేసేస్తున్నాడు అందుకని చెప్పి కోపం వచ్చి కొట్టేశాను. బట్ నాకే తర్వాత బాధ అనిపించింది అది. అండ్ మీరైతే ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ పండగ అంటే
ఏం చెయ్యాలి? ఫస్ట్ ఇది పెట్టుకుంటాం.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఏం చేస్తున్నావు?
నేను కలెక్ట్ చేస్తాను ఇవి.
కలెక్ట్ చేసుకుంటున్నావా?
నువ్వు చెయ్యమ్మా.
చేస్తా.
అందరూ మనము చేసాము, ఇవి చేసుకున్నాం.
ఏంటి చెప్పు చెప్పు.
ఇది మన్నీ ఇది చేసుకున్నా. అమ్మా ఈ పెట్టు.
పండగకి ఊరు వెళ్తాం కదా అందరం కూడా. నేనైతే ముందుగానే వెళ్ళేసి వచ్చాను అనమాట ఊరు. అందరూ ఏమంటున్నారంటే పండగకి ఇంకా లాక్డౌన్ చేస్తారు అని చెప్పి అంటున్నారు. లాక్డౌన్ అంటే మళ్ళీ నేను ఊర్లో ఉండిపోతానేమో అనుకున్నాను అనమాట కొంచెం. బట్ పండగ తర్వాత, సంక్రాంతి తర్వాత లాక్డౌన్ చేస్తారంట మేబీ అంటున్నారు. మరి ఏమో నాకైతే కరెక్ట్గా అయితే తెలీదు, బట్ న్యూస్లో అయితే చూశాను అది. అండ్ ఇక్కడ చూసారా, స్టిక్కర్స్ అన్నీ ఉంటాయి, స్టిక్కర్స్ అన్నీ అంటించేసాడు అనమాట. అసలు అది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తెచ్చాడు, అంటించాడు.
కొనేసా కొనేసుకో ఉంది పెద్దది కొన్నావు.
మా అరవకండి.
రాము మీరు చాలాసార్లు వచ్చి ఉంటావు కదా ఇక్కడికి పైకి.
డాన్స్ క్లాస్కి వచ్చాడు. డాన్స్ క్లాస్కి వచ్చాడు.
ఎప్పుడు? ఆహా, నువ్వు నేర్చుకుంటున్నావు డ్యాన్స్? ఎక్కడికి? ఆ డోర్లో అరే కాళ్ళు పడ్డ ఏరా అది తొయ్యు చివరికి. అలానే అలానే గోడ దగ్గరికి ఎందుకులే, ఈ డోర్ వేసేయండి బెటర్, చలేసేస్తుంది.
అమ్మ కిందికి వెళ్ళిపోతామ్మా.
కింద.
ఇది బాగుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే మేము వెళ్ళి ఇంకా నైట్ అయిపోయింది. నైట్ డిన్నర్ చేసేసాము. డిన్నర్ చేసి పడుకుండిపోయాము. ఇంకా నేనైతే vlog ఏమీ షూట్ చేయలేదు. మా పిన్ని చికెన్ చేసింది, బిర్యానీ చేసింది అనమాట. తినేసి హ్యాపీగా పడుకున్నా. ఇక్కడ ఇంకా జైన్ రెడీ చేసేసాను. రెడీ ఎక్కడికి అని అంటే టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి. యాక్చువల్లీ ఇక్కడ ఏం తోచట్లేదు అని చెప్పాను కదా, అందుకని తొందరగా రెడీ అయిపోయాను అనమాట. లెగిసి లెగడంతో ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా టెంపుల్కైనా వెళ్దాం కాసేపు, అక్కడైనా కొంతసేపు స్పెండ్ చేద్దాం అని చెప్పేసి. మేము వెళ్ళాల్సిన టెంపుల్ వచ్చేసి అది సాయిబాబా టెంపుల్. అది ఇక్కడ చూడడానికి ఏమీ లేదండి, అంటే పెద్దగా ఏం లేదు. బట్ అదే పూర్తిగా కూడా ఇల్లులు కూడా చాలా తక్కువగానే ఉంటాయి. ఇది పల్లెటూరు అనమాట, కొంచెం తక్కువగానే ఉంటాయి ఇల్లులు కూడా అది. అండ్ ఇక్కడైతే మేము ఒక 2 అవర్స్ దాదాపు స్పెండ్ చేసాము.
అమ్మమ్మ చిన్నమ్మ
పడిపోతావు.
ఎలా దిక్కరమ్మా?
నేను దింపుతాను.
నువ్వు ఎక్కుతావా? ఎక్కుతావు, ఎక్కు నువ్వు. నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు.
నేనా?
పడిపోతా.
అలా కాదు.
హాయ్ హలో నమస్తే అండి, welcome to Kalpana Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అని అంటే చిన్న vlog చేస్తున్నా. అండ్ మీకు తెలుసు కదా నేను ఊరు వచ్చానని సంగతి. అండ్ ఊరు వచ్చాను, ఇది మా పిన్ని వాళ్ళ ఊరు అనమాట. చిన్నగా అలా టెంపుల్ కూడా షూట్ చేశాను. ఇక్కడ అంటే చూపించడానికి ఎక్కువ ఏమీ లేదు, బట్ టెంపుల్ అయితే కొంచెం బాగుంది, ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా ఉంది, హ్యాపీగా అనమాట. అండ్ చాలాసేపు అంటే ఒక 2 అవర్స్ అయింది వచ్చి. అలా మీతో కూడా నేను షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ టెంపుల్ అనేది కూడా షూట్ చేశానండి. అండ్ మ్యాక్సిమం ఈరోజు రేపు ఉంటాను.
ఎల్లుండి వెళ్ళిపోతాను అనమాట. ఈ వీడియో అనేది ఎప్పుడు షేర్ చేస్తానో కూడా నాకు తెలీదు, ఎందుకనంటే ఇక్కడ అసలు నెట్ అవ్వట్లేదు అనమాట. నెట్ సరిగా లేదు, సిగ్నల్స్ సరిగ్గా లేవు. అందుకనే 3 డేస్గా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయట్లేదు. ఈ వీడియో కూడా మేబీ ఎప్పుడు వీడియో చేస్తానో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు. అది ఇంకా జై ఇక్కడ ఆడుకుంటున్నాడు. అండ్ ఇది సాయిబాబా టెంపుల్ అనమాట. అండ్ అది
అమ్మ అమ్మ ఇదేంటమ్మా?
పపాయా చూసావా?
పపాయా.
పపాయా వాటర్ మిలన్ కాదు, పపాయా.
అమ్మ రా మేడపైకి వెళ్దాం.
మేడపైకి అలా వెళ్ళకూడదు, వద్దురా నాని, అక్కడ ఎవరున్నారో లేదు.
వద్దు, అది గుడి కాదు, ఇల్లు.
ఇల్లా ఎవరిదిరా?
పంతులు ఉంటారు అక్కడ.
ఆహా.
బాహుబలి చెప్పు.
బాహుబలి.
బాహుబలి ఎలాగన్నదమ్మా?
పెంచండి. Go and red బాలేది.
బాహుబలి చెప్పు.
బాలేదమ్మా.
ఆ?
బాలు.
చూసారు కదండి వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. నెక్స్ట్ డే నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది కమింగ్ వ్లాగ్లో చూసేసేయండి. అండ్ కమింగ్ వ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ మళ్ళీ మంచి వ్లాగ్తో అండ్ మళ్ళీ మంచి కంటెంట్తో అండ్ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటానండి. నేను మీ Kalpana, signing off. Bye bye.